నంద్యాల విద్యాపీఠం మరియు అపుస్మా వారి ఆధ్వర్యంలో రామకృష్ణ పీజీ కళాశాల యందు పాజిటివ్ పేరెంటింగ్ కార్యక్రమం ఖాదర్బాద్ నరసింహారావు స్మారక సేవా సమితి ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం డాక్టర్ ఉదయ్ శంకర్ మరియు రామకృష్ణ విద్యా సంస్థల అధినేత రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ప్రముఖ సైకాలజిస్టు టంగుటూరి స్వప్న గారు పేరెంట్ను ఉద్దేశించి ప్రసంగించడం జరిగింది. ఇందులో భాగంగా పిల్లలను పెంచడంలో తల్లిదండ్రుల పాత్ర చాలా ముఖ్యమైనదని, తల్లిదండ్రులు తమ వంతు పాత్ర బాధ్యతగా నిర్వహించినప్పుడు పిల్లల్లో అద్భుతమైన ఫలితాలు వస్తాయని వివరించారు. ఈ కార్యక్రమానికి దాదాపు 200 మంది పేరెంట్స్ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి అపుస్మా నంద్యాల టౌన్ అధ్యక్షులు బాలమద్దిలేటి గారు, గౌరవ సలహాదారులు వాసవి దస్తగిరి గారు, జనార్దన్ రెడ్డి, రోటరీ సుబ్బయ్య, భూపాల్ రెడ్డి నుంచి గెలివి శ్రీకాంత్ గారు, కేఏఆర్ క్రిస్టియానా గారు మరియు సరస్వతి పీఠం ప్రతినిధులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు ఆ మాటలలో వాళ్ళు చెప్పేస్తారు మాటలలో, అమ్మ పెన్సిల్ నాకు పక్కన పెన్సిల్ భలే కనపడింది, నాకు బాగా నచ్చింది, తీసుకొచ్చేసానని చెప్తాను. తీసుకొచ్చేసానని చెప్పడం మనం ఏం రిప్లై ఇస్తాం? ఎందుకు తీసుకొచ్చేసాం, ఎప్పుడండి అవన్నీ మనం వింటే అంతే కదండి. మనం వింటే ఎక్కడ పిల్లవాడు కానీ ఆ పాప కానీ ఎక్కడ ఏది దాచిపెట్టండి, మొత్తం చెప్పేయడానికి ప్రయత్నం చేస్తారు. మనం ఎప్పుడైతే వాళ్ళ మాటలన్నీ వింటున్నాం, వాళ్ళకేం తెలియదండి, ఇది తప్పు అనేది వాళ్ళకి తెలియదు.
సరస్వతి విద్యాపీఠం మరియు అపుస్మా వారి ఆధ్వర్యంలో ఖాదర్బాద్ నరసింహారావు గారి స్మారక దినోత్సవం సందర్భంగా ఈరోజు పాజిటివ్ పేరెంట్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో అపుస్మా తరపున 15 పాఠశాలల నుంచి 200 మంది పేరెంట్స్ను ఆహ్వానించడం జరిగింది. వారికి ప్రముఖ సైకాలజిస్ట్ స్వప్న గారు ఈరోజు పేరెంట్ గురించి చాలా గొప్పగా తెలియజేస్తున్నారు. వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే ప్రతి పాఠశాల నుండి వచ్చినటువంటి పేరెంట్కు, తర్వాత వచ్చినటువంటి కరెస్పాండెంట్ మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు రామకృష్ణారెడ్డి సార్ గారు మరియు ఉదయ్ శంకర్ గారు వారి సొంత ఖర్చులతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు సమాజంలో తమ యొక్క పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, సమాజానికి రాబోయేటువంటి యువతరం ఈ యొక్క దేశంలో ఉండేటువంటి పౌరులుగా దేశ అభివృద్ధి కోసం ఏ విధంగా నడవాలి అనేటువంటిది చిన్నతనంలోనే చేపట్టాల్సినటువంటి చర్యల గురించి, ఏదైతే ఒక జిజియా మాత శివాజీని ఏ విధంగా దేశం కోసం పెంచిందో ఆ విధంగా ఉండేటువంటి తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లలను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత సమాజానికి సమాజ హితం కోసం పనిచేసేటువంటి విధంగా ఈ యొక్క పిల్లలను ఏ విధంగా తయారు చేయాలి అనేటువంటి విషయం కోసం పేరెంట్స్కు మాత్రము అంటే 5 నుంచి 10, 1 నుంచి 5 సంవత్సరాల వయసు ఉండేటువంటి పిల్లల యొక్క పేరెంట్స్ను ఈరోజు ఉండేటువంటి అపుస్మా మరియు సరస్వతి విద్యాపీఠానికి సంబంధించినటువంటి ఈ విద్యార్థులకు సంబంధించినటువంటి పేరెంట్స్కు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఒక 2 గంటలు జరుగుతున్నది. ఇందులో నంద్యాల వాస్తవ్యులైనటువంటి టంగుటూరు సౌమ్య గారు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతున్నది. ఇందులో అపుస్మగా అదేవిధంగా శారదా విద్యాపీఠము, రామకృష్ణ విద్యా సంస్థలు దీనికోసం నిరంతరం పనిచేస్తున్నాయి. కాబట్టి సమాజ హితం కోసం పనిచేసేటువంటి కార్యక్రమాల్లో దాంట్లో భాగంగా ఈరోజు ఖాదర్బాద్ నరసింహరావు యొక్క స్మారక సమితి కూడా భాగం పంచుకోవడం జరిగింది.
ఈ యొక్క పేరెంట్స్కు ఏ విధంగా అవేర్నెస్ ఏర్పాటు చేయాలా, వాళ్ళ పిల్లలను ఏ విధంగా మంచి పౌరులుగా తయారు చేయాలనే ఉద్దేశంతో శ్రీ ఉదయ్ శంకర్ గారు, అదేవిధంగా రామకృష్ణ విద్యా సంస్థల అధినేత శ్రీ జి రామకృష్ణారెడ్డి గారు ఆలోచన చేసి మాకు అపుస్మా ఆధ్వర్యంలో అదేవిధంగా సరస్వతి విద్యాపీఠం సంబంధించి ఒక మీటింగ్ ఏర్పాటు చేద్దామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అంటే 30/11/2025 ఆదివారం నాడు ఉదయం 9:30కు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో మోటివేషన్ స్పీకర్గా శ్రీమతి స్వప్న గారు, అదేవిధంగా మరి ఉదయ్ శంకర్ గారు, రామకృష్ణారెడ్డి సార్ గారు, మరి మిగతా కరస్పాండెంట్ మిత్రులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాంను దిగ్విజయం చేసినటువంటి ప్రతి ఒక్క కరస్పాండెంట్ మిత్రునికి, పేరెంట్స్ అందరూ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ thank you very much.
Doctor Kiran దంత వైద్యశాల, facial trauma and implant centre కేవలం 16,999 రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. 1999 రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై 20% తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran MDS, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ.
పూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, RTC bus stand road, Nandyal. Phone 8639550345.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.